కిరాణా వర్తక సంఘం స్వర్ణోత్సవం ఘనంగా జరిగింది. సంఘ అధ్యక్షుడు గ్రంథి కొండలరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో రాజా అశోక్ బాబు, నార్ల భువన రత్నాజీ, కారుమూరి భద్రారావు, ఇనుగంటి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, కుక్కడుపు బాలాజీ, సకూరు నాగేంద్ర, నెహ్రూ తదితర ప్రముఖులు పాల్గొని సంఘ అభ్యున్నతిని కొనియాడారు.
తుని కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద గల ఫంక్షన్ హాల్లో కిరాణా వర్తక సంఘం స్వర్ణోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. సంఘం ఏర్పడి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు రాజా అశోక్ బాబు, చైర్పర్సన్ నార్ల భువనరత్నాజీ తదితర ప్రముఖులు హాజరయ్యారు. నిజాయితీ, నిబద్ధత, విలువలు, ఖచ్చితత్వంతో కూడిన వ్యాపార ధోరణి వలన కిరాణా వర్తకులు అభివృద్ధి సాధించగలిగారు అన్నారు. తెలుగుదేశం పార్టీ కాకినాడ జిల్లా ఉపాధ్యక్షులు ఇనుగంటి సత్యనారాయణ, ఛాంబర్ అధ్యక్షుడు Sakuru Nagendra Nehru, Motukuri Venkatesh, Kukkadapu Balaji, city cable MD Chodisetti Trimurthy Swamy, chamber ప్రముఖులు వంకాయల రామకృష్ణ, అధిక సంఖ్యలో వర్తకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సంతోషం. మరి కిరాణా వర్తక సంఘం 50 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఆ సంఘంలో అనేకటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఆ కిరాణా వర్తకులకి వచ్చేటువంటి అన్ని సాధక బాధకాలను కూడా పరిశీలించుకుంటూ వ్యాపార అభివృద్ధికి సహకరిస్తున్నటువంటి ఆ యొక్క సంఘాన్ని అభినందిస్తూ భవిష్యత్తులో ఆ సంఘం ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, ఆ వ్యాపారస్తులకు తోడుగా ఉంటూ ఆ సంఘ పురోభివృద్ధికి, ఆ వ్యాపారస్తుల పురోభివృద్ధికి సహకరించాలని మరొకసారి కోరుకుంటూ నాకు ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
వీటి మీద ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే నేను చెప్పదలుచుకున్నాను. ఈరోజు చాలామంది లేబర్ బతుకుతున్నారంటే చిన్న చిన్న కిరాణా వర్తక సంఘాల్లో షాపుల వల్ల. ఎందుకంటే ప్రతి పల్లెటూరులోనే నాగేంద్ర గారు చెప్పినట్టు పల్లెటూరులే కాదు, టౌన్లో కూడా ప్రతి వార్డులోనే వీధుల్లో ఉన్నటువంటి కిరాణా షాపుల వారు లేబర్కి వాళ్ళు ఇచ్చే అరువుల వల్ల కూడా చాలా కుటుంబాలు బతుకుతున్నాయని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళ వల్లే చాలా కుటుంబాలు ముందుకెళ్తున్నాయి. అదేవిధంగా చిరు వ్యాపారులు కూడా, కొత్తగా వచ్చిన వ్యాపారులు కూడా వీళ్ళే చిన్న వర్తక సంఘం వారే అరువులు ఇచ్చి వాళ్ళని కూడా ప్రోత్సహించడానికి వాళ్ళ బతుకు తెరువు కూడా వీళ్ళు ప్రభుత్వంలో ఒక భాగస్వాములు కిరాణా వర్తక సంఘాలు అంటేని. వీళ్ళు ప్రభుత్వం ఇచ్చిన రాయితీలు పక్కన పెడితే ఫస్ట్ వీళ్ళందరినీ చిన్న వ్యాపారస్తుల్ని పేదల్ని ఎంకరేజ్ చేసేది చిరు వర్తకులు. ఎందుకంటే అందులో నాది కూడా అనుభవం ఉంది. మేము కూడా గతంలో నా చిన్నప్పుడు మా నాన్నగారు హోటల్ నిర్వహించేవారు. ఈడ బచ్చువారి కిరాణా కొట్టు ఒకటి, కట్టవారి కిరాణా కొట్టు ఒకటి ఉండేది. అక్కడ మేము సామాన్లు తెచ్చేవాళ్ళం. వాళ్ళు కూడా మా వ్యాపారానికి అరువు ఇస్తూ ఎంతో విధంగా పండగకి ఒక అరువు ఇస్తూ సంక్రాంతికి ఒక బిల్లు ఫ్రీగా ఇచ్చేవారు పండక్కి. దానివల్ల కూడా పండగ జరుపుకోవడానికి కూడా ఒక స్తోమత అంటే వర్తకుల వల్లే వచ్చిందని ఈ సందర్భంగా మనం గుర్తించుకోవాలి. ఎందుకంటే చిన్న వర్తక సంఘం లేనిదే ఏ వ్యాపారులు కానీ నిరుపేదలకు కానీ ఉపకారం అన్నది జరుగుతుందంటే కిరాణా వర్తక సంఘం అని ఒకసారి మా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఎమ్మెల్యే.
వర్తక సంఘ సోదరి సోదరుమణులకు 50 సంవత్సరాల స్వర్ణోత్సవ శుభాకాంక్షలండి. ఇది 50 సంవత్సరాల స్వర్ణోత్సవ శుభాకాంక్షలు నిజంగానే చరిత్రలో ఒక ఘట్టం. ఎందుకంటే ఏదైనా ఒక పోస్ట్ కానీ ఏదైనా కంటిన్యూ అవ్వాలంటే దానికి ఐక్యత, నమ్మకం, నిజాయితీ అన్నీ కలిగి ఉండాలి. అటువంటిది కిరాణా వర్తక సంఘం ఈరోజు స్వర్ణోత్సవం జరుపుకుంటున్నారంటే అది చరిత్రలో ఒక ఘట్టం. దానికి ఈ కిరాణా వర్తక సంఘ సభ్యులందరికీ కూడా మా అందరి తరఫున మరొకసారి ధన్యవాదములండి. ఇప్పుడు చాలా వ్యాపారాలు అంటే ఆన్లైన్ బిజినెస్లు ఇవి వచ్చాయి. కాకపోతే కిరాణా వర్తక సంఘం ఈ స్టేజ్కి వెళ్ళింది అంటే మీకు ఒక చిన్న కథ చెప్తా అండి. ఒక ఊరిలో ఒక పేదవాడు ఉండేవాడనమాట, రామయ్య అని చెప్పేసి. అతనికి చదువు లేదు, ఆస్తి లేదు. కాకపోతే తన యొక్క ఫ్యామిలీని చాలా నిజాయితీగా పెంచాలి అని చెప్పేసి అనుకునేవారు. అలాగే ఒక చిన్న షాప్ మొదలుపెట్టారు, కిరాణా షాపు. ఆ షాప్ మొదలెట్టారు కానీ షాప్ రన్ అవ్వట్లేదు, అప్పులు పెరుగుతున్నాయి, పిల్లలు చదువుకోవడానికి ఎటువంటి అవకాశం లేకుండా ఉంది. అందరూ అంటే చుట్టుపక్కల అందరూ అనమాట, నీకు చదువు లేదు, అటు తెలివితేటలు లేవు, నీకు ఈ షాప్ రన్ అవ్వదు, ఇంక షాప్ మూసేసేయని చెప్పేసి అందరూ సలహా ఇచ్చారు. కాకపోతే అతను ఎవరి సలహాని పాటించకుండా ఒకే ఒక నమ్మకం ఏంటంటే నిజాయితీ, నాణ్యత, స్నేహభావంతో కూడిన సేవ, ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకొని అలా ముందుకు సాగాడు. కొన్నాళ్ళకి అతని బిజినెస్ చాలా మంచిగా రాణించింది, చాలా అభివృద్ధిలోకి వచ్చారు, పిల్లల్ని కూడా బాగా చదివించుకున్నారు. అప్పుడు వాళ్ళు అడిగారనమాట, మీ అభివృద్ధికి కారణం ఏంటి అని చెప్పేసి. అప్పుడు ఆ చిరు వ్యాపారస్తుడు చెప్పాడు, నా అభివృద్ధికి కారణం నేను వస్తువులు నమ్మలేదు, నమ్మకాన్ని నమ్మానని. అంటే ఈ చిరు వ్యాపారస్తుల దగ్గర నమ్మకం ఉంటుంది. అతని దగ్గరికి రూపాయి వస్తువు కొనడానికి వచ్చిన వాళ్ళు కూడా అదే స్నేహభావంతో చూసేవారు. అప్పులు
ఒక్క వర్తకులకే కాదండి ఉపయోగపడేది, అటు ప్రభుత్వానికి కూడా ఉపయోగపడుతుంది. సంఘం ఎప్పుడు కూడా వర్తకుడికి అధికారులకి సమన్వయంగా వారధిలాగా పనిచేసేది సంఘం. ఈ సంఘాన్ని నడుపుకెళ్ళేది అధ్యక్షులు, కార్యదర్శి, మరి తర్వాత మిగతా పాలకవర్గం. అంచేత ఏంటంటే ఈ తుని ఛాంబర్కి మాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. ఈ తుని ఛాంబర్ స్థాపించినప్పుడు రాజాగారు నేను ఇక్కడ రావటం జరిగింది. ఈ తుని ఛాంబరు బిల్డింగ్ కట్టుకున్నప్పుడు కూడా తుని ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు అప్పుడు కూడా మేము ఓపెనింగ్కి రావడం జరిగింది. ఈ రోజున కిరాణా వర్తక సంఘం 50 సంవత్సరాల స్వర్ణోత్సవ సభకు కూడా మేము రావటం మా అదృష్టంగా భావిస్తూ, ప్రతి వర్తకుడు కూడా చట్ట పరిధిలోనే ఉంటాం మనం.
ఈ యొక్క కార్యక్రమం 50 సంవత్సరాల కిరాణా వర్తక సంఘం పుట్టడం, 50 సంవత్సరాలు పెరిగిన తర్వాత మరి ఉత్సాహవంతులైనటువంటి మన కొండలరావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఒక పండగలా జరుపుకోవడం, దాంట్లో మేమందరం కూడా పాల్గొనడం కూడా చాలా ఆనందంగా ఉంది. అయితే ఈ కిరాణా వర్తక సంఘం అనేది ఎలా పుట్టినా ఇప్పుడంటే వ్యాపారాలు సులువైపోయి ప్రతిదీ కేజీ, అర కేజీ, పావు కేజీ, 100 గ్రాములు అన్ని ప్యాకెట్లే ఇప్పుడు అన్ని కులాలు చేస్తున్నారు. కానీ అప్పట్లో అంటే నేను చెప్పింది ఇంచుమించు 50-40 సంవత్సరాల క్రితం కిరాణా వ్యాపారం అంటే చాలా కష్టమైన పని. మీ పూర్వీకులు ఈ వ్యాపారాన్ని మామూలుగా ఏదో తేలిగ్గా చేసేలేదు. మీకు ఇంకా అన్ని అవకాశాలు వచ్చాయి. డిపార్ట్మెంట్ స్టోర్స్ అని, ఆ స్టోర్స్ అని, ఈ స్టోర్స్ అని పెట్టుకుని ఏదో కుర్రోళ్ళు కేజీ అన్ని ప్యాకెట్లే కదా, మాకు మేము వెళ్ళి తీసేసుకున్నాం. ఇప్పుడు మీరు ఇచ్చే పని కూడా లేదు. కానీ అప్పుడులో సావుకారులుగా పిలవబడేటువంటి కౌంట్లో ఈ వ్యాపారాన్ని నాకు తెలిసిన మట్టుకి నా అనుభవంలో దీనిని.
ఈ రోజున నాకు ఫెడరేషన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీస్లో నాకు అవకాశం కల్పించిన శ్రీ వక్కలగడ్డ భాస్కర్ రావు గారికి సభాపూర్వకంగా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను ఈ రోజున ఒక చిన్న వ్యాపారి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎదగడానికి నన్ను ప్రోత్సహించిన ముఖ్యమైన వ్యక్తి మా బావగారైనటువంటి పెద్ద వెంకటరాజు గారు మరియు చిన్న వెంకటరాజు గారు. వారు ప్రోత్సాహంతో నేను మొదటి నుంచి కూడా అనేక పదవులు నిర్వహిస్తూ ముందుకు రావడానికి ముఖ్యంగా వారిద్దరూ ముఖ్య కారకులు. అదేవిధంగా నెక్స్ట్ మా ఈ స్థాయికి రావడానికి కూడా ముఖ్యంగా మా కిరాణా వర్తక సంఘంతో పాటు అభివృద్ధి కమిటీలతో పాటు మరియు మా సంఘ పెద్దలు, ముఖ్యమైన మా చాంబర్ పెద్దలు అందరూ కూడా నాకు సహకరించడంతో నేను ముందుకు రావడం జరిగింది. దీంట్లో భాగంగానే మా మేనల్లుడు నారా రత్నాజీ కూడా నాకు వెనకాల ఉండి అన్ని విధాలుగా కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. వీరందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.